కామారెడ్డి జిల్లా బాన్సువాడ అంబేద్కర్ చౌరస్తాలో బీజేపీ విజయ సంకల్ప యాత్ర సభ నిర్వహించారు. ఈ సభలో కామారెడ్డి ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దేశాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తూ ప్రపంచంలోనే 5వ స్థానంలో తెచ్చారన్నారు. దేశం కోసం, ధర్మం కోసం మరోసారి కేంద్రంలో బీజేపీ పార్టీకి అవకాశం ఇవ్వాలని కోరారు. బీజేపీ లోక్సభ అభ్యర్థులను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు.
ఈ సభను ఉద్దేశించి మాట్లాడాలని కోరుతున్నాం.
ఈ ఊపు చూస్తే, ఈ దూకుడు చూస్తే ఈసారి 17కు 17 భారతీయ జనతా పార్టీలో పాత బస్తీతో సహా మనమే గెలవచ్చన. గ్యారంటీలు బస్ ఇచ్చిండు, మా అక్క చెల్లెళ్ళని తిరుగుమన్నాడు, సరే పోయి వస్తున్నారు అక్క చెల్లెలు. కానీ ఆర్టీసీ ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో ఈడ ఉన్నటువంటి బస్ స్టాండ్లు కూడా రేపు పొద్దున లీజుకి ఇస్తామని లీకేజీలు ఇచ్చిండ్రు. రేపు పొద్దున ఆర్టీసీకి ఆస్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రేపు పొద్దున లీజులకు ఇస్తామంటున్నారు. అన్న లీజ్ అంటే 99 సంవత్సరాలు ఇస్తారు. అక్కడ ఆర్మూర్లో షాపింగ్ మాల్ కట్టిండు కదా బస్ స్టాండ్ లో, అట్లా మాల్లు కట్టుకుంటా పోతారు తప్ప ప్రజలకు ఉపయోగపడేది ఏం లేదు. నరేంద్ర మోడీ గారు అనవసరమైన హామీలు ఎక్కడ ఇవ్వాల అన్న? మనకు కావాల్సిన వాళ్ళకు, బీదలకు బియ్యం ఇచ్చిండు, ఇంటి ముందట మరుగుదొడ్డి ఇచ్చిండు, ముద్ర లోన్లు ఇచ్చిండు, జన్ధన్ ఖాతా ఓపెన్ చేపించిండు, చిరు వ్యాపారులు ఇక్కడ ఉన్నటువంటి చిరు వ్యాపారులు అందరికీ లోన్లు వచ్చినాయి. 10.